హలో, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఏం సంగతులు, ఏం చేస్తున్నారు? వర్షాలు, ఎండాకాలం ఇదేంద్ర బాబు వర్షం అనుకున్నామా? ఆలోపే 2 డేస్ 3 డేస్ కొట్టింది, చల్లగా ఉంది, మళ్ళీ ఎండ స్టార్ట్. అందుకే మా సార్ ఏం తీసుకొచ్చాడంటే, మొన్న మా సార్ వైజాగ్ వెళ్ళాడు, ఏం తీసుకొచ్చాడు చూస్తారా? చూడండి, రొయ్యలు బొమ్మడాలు ఆరబోసిన ఎండకు. చూడండి ఒకసారి, అదిగో చూసారా? అవేమో పెద్ద రొయ్యలు, అదే ఫ్రాన్స్ అంటారు కదా, ఫ్రాన్స్. అవేమో పెద్ద రొయ్యలు, ఇవేమో బొమ్మడాలు, ఇవేమో చిన్న రొయ్యలు, ఎండు చేపలు. యాక్, ఛీ, నాకు నచ్చవు. కానీ ఏం చేస్తాం, వాళ్ళ ఇష్టాన్ని కాదనలేము కదా. కానీ తింటా వండితే, <laughs> చీ అంటా తింటా, ఎందుకు టేస్ట్ బాగుంటుంది కదా. ఏదో ఒకటి తినాలి కాబట్టి తింటా. మళ్ళీ నాకు సపరేట్ కర్రీ ఎందుకు వండుకోవడం, వాళ్ళకి వండింది తినేస్తే అయిపోతాయి కదా. కానీ బాగుంటుంది, అది స్మెల్ బాగుండదు కానీ తినడానికి బాగుంటుంది. మీకు ఎవరెవరికి ఇష్టం రొయ్యలు బొమ్మడాలు కర్రీ? ఎవరెవరికి ఇష్టం నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు టైం 6:30 అవుతుంది. నా డ్యూటీ అయిపోయింది కాబట్టి ఇంటికి వచ్చేసిన. ఈరోజు ఏంటి పొద్దున్నే చందమామ కనబడుతున్నాడు, మీకు కనబడుతున్నాడా పైన? చూడండి. హాయ్ చందమామ, హాఫ్ మూన్. కోయిలతోటి అయితే నేను మస్తు ఎంజాయ్ చేస్తాను ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్. మార్నింగ్ ఏమో మార్నింగ్ పైకి వస్తే కదా, వర్కౌట్ చేయడానికి పైకి వస్తాను నేను, అప్పుడు వస్తుంది కోయిల, అప్పుడు నేను దాంతో ఆడుకుంటా. ఈవినింగ్ వస్తుంది, ఈవినింగ్ 6:30 7 లోపు మళ్ళీ పైకి వస్తా, అప్పుడు కూడా కోయిలతో మంచిగా ఆడుకుంటా. భలే అనిపిస్తుంది తెలుసా, నాకు ఇష్టం అట్లా దాంతో ఆడుకోవడం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఎవరెవరికి ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవి ఎవరెవరికి ఇష్టమో నాకు కామెంట్ చెయ్యండి. ఓకేనా? చేస్తారు కదా, చెయ్యండి. బాయ్. నా వీడియోస్ ఎట్లున్నాయో నాకు కామెంట్ చేయండి, నాకు తెలియాలి కదా మీకు ఎంతవరకు రీచ్ అవుతున్నాయి, మీరు నన్ను ఎంత దూరం వెళ్తున్నాయి అనేది తెలియాలి కదా, నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్.